చాలా గ్రామాల్లో నీరు సమస్య, అసలు తాగడానికి మంచినీళ్ళ సమస్యగా చాలా ఉంది. తర్వాత డ్రైనేజ్ ప్రాబ్లం, లైట్లు లేవు, రోడ్లు లేవు, కనీస మౌలిక వసతులు కూడా లేదు అని గమనించి ఈ నియోజకవర్గాన్ని దత్తత తీసుకుందామనే ఉద్దేశంతో రమేష్ బాబు గారు ఇక్కడికి రావడం జరిగింది. దీనిలో ప్రధాన ప్రధానమైన అంశాలు మౌలిక వసతులతో పాటు విద్య, వైద్యం ఇలాంటివన్నీ కూడా మీ అందరికీ సమానంగా అందించాలి అనే ఉద్దేశంతోనే సత్యవేడు నియోజకవర్గానికి రావటమైనది. ఇదంతా మీరు గమనించి ఈసారి రమేష్ బాబు గారికి ఓటు వేసి అపారమైన గెలుపునిస్తారని ఆశిస్తున్నాను. ఇన్ని సంవత్సరాలుగా మీరు ముఖ్యమైన పార్టీలకి ఓటేసి గెలిపించారు. ఈ ఒక్క ఛాన్స్తో రమేష్ బాబుకి ఓటేసి రమేష్ బాబుని సత్యవేడు దత్తత తీసుకునేటట్టు చేసి మరి ఐదు సంవత్సరాలకి ఎంత డెవలప్మెంట్ ఉంటుందో మీరే నిదర్శనంగా నిలవాలి. ఇదంతా జరుగుతుందని ఆశిస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.